భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో చేపట్టిన అమృత భారత్ స్కీమ్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్వహిస్తున్న రైల్వే స్టేషన్ల ఆధునీకరణ నేపథ్యంలో రామగుండం రైల్వే స్టేషన్లో జరుగుతున్న పలు అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన ఏర్పాట్లను ఈరోజు డిఆర్యూసీసీ నెంబర్ ఖ్యాతం వెంకటరమణ, పాలకుర్తి మండల జెడ్పీటీసీ బీజేపీ నాయకులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ నాయకులు సందర్శించారు. రైల్వే స్టేషన్ కి విచ్చేసిన వారు ముందుగా ఏడీఎన్ మనోజ్ కుమార్ గుప్తాను కలిసి స్టేషన్ ప్లానింగ్, ఎలివేషన్, డ్రాయింగ్ ను పరిశీలించారు. అనంతరం బీజేపీ నాయకులతో కలిసి పనులు జరుగుతున్న స్థలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండంలో దాదాపుగా 30 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రయాణికుల సౌకర్యార్థం వివిధ మౌలిక సదుపాయాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్లాట్ఫామ్ 1లో 2 ఎక్సలేటర్లు, ప్లాట్ఫామ్ 2లో ఒక ఎక్సలేటర్ ఏర్పాటు చేయనున్నారని అన్నారు. 4 వీలర్స్, 3 వీలర్స్, 2 వీలర్స్ కు సెపరేట్ గా పార్కింగ్ షెడ్స్ తో పాటు ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయనున్నారు. నూతన వెయిటింగ్ హాల్స్, స్టేషన్ బయట వరకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, వికలాంగుల వీల్ చైర్స్ వెళ్లేందుకు ర్యాంపుల నిర్మాణం, నూతన డ్రైనేజీ వ్యవస్థ, కాంపౌండ్ వాల్, ప్లాట్ఫామ్ లెంత్ పెంచడం జరుగుతుందన్నారు. స్టేషన్కు బయట ఆహ్లాదకర వాతావరణం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు.
కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ పెద్దలు ప్రధాని నరేంద్ర మోదీ గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పూరెస్ట్ పూర్ పీపుల్ ఇవాళ ప్రయాణం చేసేది రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఇవాళ చూసినట్టయిందంటే దాదాపు 30 కోట్లకు పైగా నిధులను పెట్టి ఇక్కడ ప్రయాణికులు వచ్చేటువంటి ప్రయాణికులు ఏదైతే వేచి ఉండేటువంటి ఆ రూమ్స్ని పురుషులకి స్త్రీలకి వేరువేరుగా, అలాగే టాయిలెట్స్ కూడా కొత్తగా అంటే దానికి సంబంధించి టైల్స్ను ఏర్పాటు చేస్తూ నూతనంగా ఎక్కడ కూడా ప్రయాణికులకు ఏ చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా FOB foot over బ్రిడ్జ్లు కూడా ప్రయాణికులు ఏదైతే ఫుట్పాత్ దాటేటప్పుడు ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళకి నష్టం జరగకుండా వాటిని కొత్తగా ఎక్సలేటరు తర్వాత ఇంకా చాలా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా వచ్చేటువంటి వికలాంగులకు కూడా ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా మరి ఇప్పటి వరకు ఏదైతే వచ్చేటువంటి ప్రయాణికులు 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్రత్యేకంగా వాళ్ళకి షెడ్లని నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. ఇవే కాదు, ఇంకా అనేకమైనటువంటి విధాలుగా అంటే చూడంగానే ఒక మంచి మంచి లుక్ వచ్చేటట్టుగా ఇవాళ ఇక్కడ సుందరీకరణంతో ఇవాళ రైల్వే స్టేషన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రాంత ప్రజల తరపున మేము ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైల్వే స్టేషన్లు అంటే రైల్వే శాఖని అభివృద్ధి చేయడం లోపల భారత ప్రభుత్వం కీలకంగా ఇంత పెద్ద మొత్తంలో ఫండ్స్ని అందజేయడం అనేది నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఏఈ తిరుపతి, బీజేపీ నాయకులు కందుల పోచం, తోట కుమారస్వామి, బర్పటి నారాయణ, బొల్లారం రామకృష్ణ, విష్ణుప్రియ, ఓదెల సుమంత్, మేకల కుమార్, ఎనగంటి శ్రీను, నోస్, చెలివేరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.